మీ అందరికీ తెలియంది నేను ఒకటి చెప్తాను. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో నరేంద్ర మోడీ గారు జల్ జీవన్ మిషన్ అని చెప్పి దేశం మొత్తానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు, అది మన రాష్ట్రానికైతే పన్నెండు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. దానికి ఎందుకు ఇచ్చారు అంటే ప్రతి ఇంటికి కుళాయి కట్టాలి అని. అయితే దానికి ఒక కండిషన్ ఉంది. అది వంద రూపాయల ఖర్చు అయితే fifty two percent central government ఇచ్చింది. రాష్ట్రం గనక నలభై ఎనిమిది పర్సెంట్ గనక మ్యాచ్ చేసి ఉంటే, అంటే ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనం గనక ఇచ్చి ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ లో నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు మనం తీసుకొని మొత్తం ఇరవై వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో నీటి సమస్య లేకుండా చేయగలిగే వాళ్ళం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలు లేక ఇవి ఇచ్చిన వ్యక్తిగత ప్రయోజనం ఉండదు కాబట్టి, ఓట్లు రావు కాబట్టి కేవలం రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి పదివేల కోట్ల రూపాయలు మనకి రావాల్సిన డబ్బుల్ని వృధా చేశారు. ఇది వాస్తవం, మీరు వెళ్ళి కనుక్కోండి. ఆ ఇరవై వేల కోట్ల రూపాయలు ఉండుంటే తాగునీటితో పాటు ఆ పైప్ లైన్లు వేయటానికి, రిజర్వాయర్లు కట్టటానికి కొన్ని వేల మందికి ఉపాధి దొరికేది. మట్టి పనులు తీసే వాళ్ళకి, టిప్పర్లలో తోలే వాళ్ళకి, ట్రాక్టర్లు తోలే వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఇంజనీర్లకి, ప్రతి ఒక్కరికి ఉపాధి దొరికేది. అయితే ఈ పథకం ప్రతి రాష్ట్రంలో ఉంటే ఉత్తరప్రదేశ్, బీహార్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి రూపాయిని వాడుకున్నారు. మన రాష్ట్రం ఆ నిధులను వాడుకున్న వాటిలో ఎన్నో స్థానంలో ఉందా తెలుసా మీకు? ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఒక్కసారి చెప్పండి, గెస్ చేయండి, ఎన్నో ప్రాంత ఎన్నో ప్లేస్ లో ఉండి ఉంటుందో. ఎనిమిది కాదు బ్రదర్, ఇరవై ఏడవ స్థానంలో ఉంది. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కనీసం ఇలాంటి పథకం ఉందని కూడా చాలా మందికి తెలియదు. ఇలాంటి అసమర్థమైనటువంటి ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఈ రోజున మన రాష్ట్రంలో ఉంది.